భవిష్యత్ తరాలు సర్వనాశనమయ్యే పరిస్థితులు దాపురిస్తున్నాయి. అందుకే మిత్రుడు సతీష్ గారిని నా విజ్ఞప్తి, ప్రతి ఆదివారం మీ ప్రార్థనలో తప్పకుండా ఈ సమాజానికి గంజాయి, డ్రగ్స్ పీడ విరగడి కావడానికి అవసరమైన సూచనలు మీరు భక్తులకు ఇవ్వడం ద్వారా ఒక సందేశాన్ని ఈ దేశంలో ఉన్న 140 కోట్ల జనాలకు చేరే విధంగా మీరు ఒక సామాజిక బాధ్యతను తీసుకోవాలి. మీ జన్మదినం రోజు ఈ బాధ్యతను మీరు తీసుకుంటారని ముఖ్యమంత్రిగా నేను భావిస్తున్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నాను. ఇలాంటి వ్యసనాలను, ఈ వ్యసనాలను ప్రోత్సహించే వాళ్ళను శిక్షించడానికి. అయినా అది సరిపోవడం లేదు. ఇక దైవం యొక్క ఆశీర్వాదమే కావాలి దీన్ని నిర్మూలించాలన్నా, దీన్ని నిషేధించాలన్నా. దైవదూతగా భక్తులకు ఇచ్చే సందేశంలో తప్పకుండా మీరు ఈ అంశాన్ని ప్రస్తావించాలి. ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ని, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీని, ఒక అవగాహన కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా మీద ఎంత ఉన్నదో, డాక్టర్ సతీష్గా ఇన్ని లక్షలాది మంది అభిమానులను సంపాదించుకున్న మీకు అంతే బాధ్యత ఉంది. మీరు చెబితే ఈ లక్షలాది అభిమానులు కోట్లాది మందికి మీ సందేశాన్ని చేరవేస్తారు. మీరు ఆ బాధ్యత తీసుకోవాల్సిందిగా నేను సవినయంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. మిత్రులారా, ఈ సమాజం మత సామరస్యంతో కూడుకున్న భారత సమాజం. ఎవరికి ఏది నచ్చితే, ఏ విశ్వాసం ఉంటుందో ఆ విశ్వాసాన్ని ఆచరించడం, ఆ మతాన్ని స్వీకరించడం అనేది రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు. ఆ హక్కును కాపాడే బాధ్యత పాలకులుగా మేము తీసుకుంటాం. ఈ రాష్ట్రంలో ఎవరు కూడా ఎలాంటి మత వివక్షకు గురి కాకుండా, మత వివక్ష దాడులు జరగకుండా కట్టడి చేసే బాధ్యత, అక్కడక్కడ చెదురుమదురు సంఘటనలు జరుగుతున్నా తక్షణమే ప్రభుత్వం వాటిని నియంత్రించి ఇలాంటి దాడులకు పాల్పడుతున్న వాళ్ళని శిక్షించే బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. మీరందరూ ఈ ప్రభుత్వంలో స్వేచ్ఛగా సంపూర్ణమైన నమ్మకంతోనే ఈ సమాజంలో మీరు జీవించవచ్చు. ఈ సమాజంలో అత్యంత కీలకమైన బాధ్యత మీరు నిర్వహిస్తున్నారు. ఈ ప్రభుత్వ ఏర్పాటులో, ఇందిరమ్మ రాజ్యంలో ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసే సంక్షేమ పథకాలు, అది ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం కావచ్చు, 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు కావచ్చు, ఈరోజు ప్రభుత్వంలో ఇస్తున్న ఉద్యోగాలు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ప్రభుత్వం ఏ సంక్షేమం అమలు చేసినా ఇక్కడున్న మిత్రులకే అత్యధికంగా వాళ్ళకి చేరుతుంది. వాళ్ళకి చేర్పించే బాధ్యత, ఆ పేదల్ని హక్కున చేర్చుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ ప్రభుత్వం మీది, మీ విశ్వాసంతో ఈ ప్రభుత్వం ఏర్పడ్డది, మీ మద్దతుతో ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తుంది. భవిష్యత్తులో కూడా ఈ విశ్వాసాన్ని, నమ్మకాన్ని కొనసాగించండి. ఈ దేశంలో ప్రజాస్వామ్య మనుగడకు ఈ రోజు ప్రమాదం పొంచి ఉన్నది. అందుకే దేశ స్వతంత్రం కోసం 10 సంవత్సరాలు, ఒక దశాబ్ద కాలం జైల్లో మగ్గిన పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి అయ్యారు. ఈ దేశంలో దళితులకు, గిరిజనులకు వ్యవసాయ భూముల పట్టాలు ఇచ్చి, సీలింగ్ ల్యాండ్ ఇచ్చి, పేదలకు, ముఖ్యంగా దళితులకు, గిరిజనులకు హక్కులు గుర్తింపునిచ్చి ప్రాణ త్యాగం చేసిన శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రిగా అయ్యారు. వారు ఈ దేశం కోసం ప్రాణాలను అర్పించిన ఒక ధీర వనిత. ఆ తర్వాత శ్రీ రాజీవ్ గాంధీ గారు సాంకేతిక విప్లవాన్ని, 21వ శతాబ్దంలో కంప్యూటర్ యుగాన్ని తీర్చిదిద్దడమే కాదు, 18 సంవత్సరాల యువతి యువకులకు ఓటు హక్కు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని పాలించే నాయకులను ఎన్నుకునే అవకాశం నూనూగు మీసాల యువకులకు ఇచ్చింది రాజీవ్ గాంధీ గారు. కమ్యూనల్ వైలెన్స్ జరిగినప్పుడు రాజీవ్ సద్భావన యాత్ర ద్వారా దేశ నలుమూలలో తిరిగి మత సామరస్యాన్ని కాపాడి ఈ దేశాన్ని ఐకమత్యంలో ఉంచడంలోనే శ్రీ రాజీవ్ గాంధీ గారు అమరులైనరు. ఈ దేశాన్ని, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో శ్రీ రాజీవ్ గాంధీ గారు తమ ప్రాణాలను అర్పించారు. వారి వారసురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు భర్తను కోల్పోయినప్పుడు ఇద్దరు చిన్న పిల్లల్ని ఒళ్ళో పెట్టుకొని ఈ దేశం నాది, ఈ సంస్కృతి నాది, ఈ దేశాన్ని కాపాడి నాయకత్వాన్ని ఇయ్యాల్సిన బాధ్యత నాది అని సంపూర్ణంగా విశ్వసించి ఈ దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఒక గొప్ప ఆర్థిక మేధావిని మన్మోహన్ సింగ్ గారిని 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా, ఒక రాజకీయ నీతిజ్ఞుడు ప్రణబ్ ముఖర్జీని రాష్ట్రపతిగా నియమించి ఈ కాలంలో ఎవరు సర్పంచ్ పదవి కూడా వదులుకోరు. కానీ శ్రీమతి సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి, రాష్ట్రపతి పదవులను త్యాగం చేసి గొప్ప వ్యక్తులను ఈ దేశానికి అందించిన నేత శ్రీమతి సోనియా గాంధీ గారు. వారి వారసత్వంతోని.